హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా. ఈ మైసూర్ బోండా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. మనకి హోటల్లో అయితే ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఒక కప్పుతో అయితే మైదా పిండిని తీసుకున్నాను. అలాగే సేమ్ కప్పుతో పెరుగుని తీసుకున్నానండి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన కరివేపాకునైతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకు పెట్టుకున్నానండి. అలాగే కొద్దిగా సోడా, అలాగే రుచికి తగ్గ సాల్ట్ కూడా తీసుకున్నానండి. ఈ సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లమునండి ఇవి. అల్లం మనం ముక్కల కింద కాకుండా తురుముకొని కూడా వేసుకోవచ్చండి. ఇలా పక్కన పెట్టేసుకుని ఇవన్నీ ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే ఒక కప్పు పెరుగునైతే వేసుకుంటున్నానండి. ఇలా పెరుగు వేసేసుకుని మనం గరిటెతో మొత్తం అంతా స్మూత్గా అయ్యేదాకా కలుపుతూ ఉండాలండి పెరుగుని. ఎక్కడా కూడా చిన్న చిన్న గడ్డలు కూడా లేకుండా చాలా స్మూత్గా పెరుగు అంతా అయ్యేదాకా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలిపిన వాటిలో రుచికి తగ్గ సాల్టు, కొద్దిగా సోడా వేసుకుంటున్నానండి. ఇలా వేసే ఇందులో ఈ కలిపి పెడుతున్నాను కదా ఈ పెరుగులో అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ సోడా సాల్ట్ కూడా కరిగేదాకా కలిపేసుకుందామండి. ఇందులోనే నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేసుకుని అది కూడా బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా ఆయిల్ అంతా మొత్తం అంతా అయ్యేదాకా కలిపేసుకుందామండి. మొత్తం పెరుగంతా స్మూత్గా అయిపోవాలండి. పెరుగంతా ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత బబుల్స్ కింద ఎలాగొస్తుందో దీన్ని అయితే పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పక్కన పెట్టుకుని ఇప్పుడు నేను ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటున్నానండి. ఈ మైదా పిండిని తీసుకుని ఈ పెరుగు దాంట్లో అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకుని అదే కప్పుతో అయితే వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్ అయితే ఏడు వాటర్ అండి. వేడి చేసి కాచి చల్లార్చిన నీళ్ళండి ఇవి. ఆ నీళ్ళను కూడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుందామండి, ఉండలు ఏమీ లేకుండా. మనకి ఇలా ఏడు వాటర్ వేయడం వల్ల మనకు ఉండల కింద అయితే కట్టదండి. వేడి వాటర్ అంటే వేడి చల్లారిన తర్వాత వెయ్యాలండి. అలా మొత్తం ఉండల కింద ఏం కట్టకుండా వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా ట్యాప్ చేసుకుంటూ ఇలా అయితే కలుపుకోవాలండి పిండిని. ఈ విధంగా కొంచెం ఒక 15 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి కలుపుతూ ఉంటే మనకు బజ్జీ అన్నది చాలా సాఫ్ట్గా రౌండ్గా వస్తాయండి. ఈ విధంగా కలుపుకుంటేనే మనకి చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇక్కడ అల్లం ముక్కలు ఎంతగా ఇష్టం లేకపోతే అల్లాన్ని తురుముకునన్నా వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకుని ఇవి కూడా ఒకసారి కలిపేసుకుందామండి. వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర అండి. ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందామండి. ఈ విధంగా కలిపేసుకుందామండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుందండి మైసూర్ బోండా అన్నది. ఇలా కలిపేసుకున్న ఈ పిండిని అయితే ఒక క్లాత్ మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందామండి. ఇలా క్లాత్ మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఒక గంట తర్వాత అయితే చూసారు కదండి, ఇలా బబుల్స్ కింద ఎలా వచ్చినాయో. దీన్ని అయితే ఇంకైతే కదిలించకూడదండి. కదిలించకుండానే మనం పక్కన ఒక గిన్నెతో వాటర్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుందాం. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక సన్నగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక మనం చేతికైతే వాటర్ పెట్టుకున్నాం కదా, చేతికైతే వాటర్ రాసుకోవాలండి. ఇలా వాటర్ రాసుకుని మనం పక్క నుంచి ఇలా సైడ్ నుంచి పిండిని అంతా కదిలించకుండా సైడ్ నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ వేసుకోవాలండి. మనం చూసారు కదా, ఇలా చేతికి వాటర్ రాసుకోండి. వాటర్ రాసుకుని కొద్ది కొద్దిగా సైడ్ నుంచి ఇలా మనకి ఎంత కావాలో అంతా తీసుకుని మనం అయితే ఆయిల్ బాగా వేడవ్వాలండి. వేడెక్కితే బాగా మైసూర్ బోండా అయితే పొంగుతుందండి. మనం వేడి కాకుండా వేసేస్తే ఆయిల్ పీల్చేస్తుంది తప్ప మైసూర్ బోండా అన్నది సరిగా పొంగదండి, తప్పడగా వచ్చేస్తాయి. మనకు ఆయిల్ హీట్లో ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలండి. చూసారు కదండి, కొద్ది కొద్దిగా ఇలా మనం వాటర్ రాయటం వల్ల పిండి అన్నది చేతులు కంటుకోకుండా ఇలా ఆయిల్లోకి అయితే జారుతుందండి మనం వేసినప్పుడు. ఈ విధంగా మనకి కడాయి అయితే ఎన్ని పడద్దు అన్నీ కూడా ఇలా ఈ విధంగా వేసేసుకోవచ్చండి. ఇలా వేసేసుకున్న వాటిని అయితే మనం గరిటెతో మనం తిరగబడవండి. గరిటెతో మనం ఈ విధంగా అనుకుంటూ వేయించుకోవాలండి. ఈ విధంగా అనుకుంటూ వేయించుకుంటే మనకి రెండు సైడ్లు కూడా బాగా వేగుతాయండి.
వేగుతాయండి. ఇప్పుడు ఈ వేగిన వాటిని అయితే మనం ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఒక న్యూస్ పేపర్ వేసుకుని అందులోకి అయితే తీసేసుకుందామండి. అలాగే మొత్తం అన్ని మైసూర్ బోండా కూడా వేసేసుకుందామండి. ఇలా వేసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. నేనైతే ఇలా ప్లేట్లోకి అయితే వేస్తాను. ఇందులో అయితే నేను పుట్నాల పప్పు చట్నీ, అలాగే పల్లి టమాటా చట్నీ చేశానండి. ఈ చట్నీలు సూపర్ కాంబినేషన్ అండి. ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి. మీకైతే ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.